ఉందో వారు మాత్రమే ఎక్కడి నుండి తప్పించబడతారట? అగ్నిగుండము నుండి తప్పించబడతారు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, ఆధార్ కార్డులో మన పేరుంది, బాగా వినాలి. రేషన్ కార్డులో మన పేరుంది, బ్యాంకు పాస్బుక్లో మన పేరుంది, ఇంటి స్థలాల వాటిపైన మన పేరుంది. వాక్యం వినుచున్న వారులారా, ఈరోజు నీ పేరు జీవగ్రంథములో వ్రాయబడిందా? గమనించాలి. ఈరోజు భూమి మీద ఉన్నటువంటి వాటన్నిటి మీద మన పేరు వ్రాయబడింది. మరి మన పేరు జీవగ్రంథములో వ్రాయబడిందా? మన పేరు జీవగ్రంథములో వ్రాయబడాలంటే మనం ఏమి చెయ్యాలి తెలుసా? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు అని నమ్మి మన పాపమును విడిచిపెట్టి ఆయన శిలువ రక్తము చేత కడగబడి, అనగా ఎవరైతే నమ్మి బాప్తిస్మము పొందుతారో, నీటి బాప్తిస్మము పొంది వారి పాపములు కడిగేసుకుంటారో వారి పేరు జీవగ్రంథములో వ్రాయబడుతుంది. వాక్యం వినుచున్న వారులారా, ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారి శిష్యులు కూడా ఆయన దగ్గరికి వచ్చి డెబ్బై మంది, అయ్యా మొదటిగా ఆయన శిష్యులు డెబ్బై మంది, పన్నెండు మంది కన్నా ముందుగా వచ్చినటువంటి వారు డెబ్బై మంది. ఈ డెబ్బై మంది వచ్చి, అయ్యా యేసు నామములో నీ పేరును మేము దయ్యాలు వెళ్ళగొడుతున్నాం, యేసునామములో దయ్యమా వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుంది, భూతమా వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుంది, యేసునామములో అనేకమైనటువంటి రోగములు మేము స్వస్థపరుస్తున్నాం అని చెప్పినప్పుడు యేసు ప్రభువారు ఏమంటున్నారు తెలుసా? లూకా సువార్త పదవ అధ్యాయం, లూకా సువార్త పదవ అధ్యాయములో ఇరవైవ వచనములో వ్రాయబడినటువంటి మాటను మనం గమనించినట్లయితే, లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవైవ వచనములో వ్రాయబడినటువంటి మాటను మనం గమనించినట్లయితే, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పని. ఇలా చూడండి, అయ్యా మీ పేరు మీద మేము దయ్యాలు వెళ్ళలు కొడుతున్నామంటే యేసుప్రభువారు ఏమంటున్నారు తెలుసా? నా శిష్యులారా, మీకు దయ్యాలు లోబడుతున్నాయి, మీరు రోగాలు బాగు చేస్తున్నారు, కాబట్టి మీరు సంతోషించవలసిన పని లేదు. మీ పేరు జీవ గ్రంథములో వ్రాయబడి ఉన్నదని మీరు సంతోషించండి. ఈరోజు చాలామంది బాప్తిస్ము పొందిన తర్వాత మాకు రోగాలు బాగయ్యాయి అని సంతోషపడుతున్నారు, దయ్యాలు వెళ్ళిపోయాయి అని సంతోషపడుతున్నారు. అమ్మా, నీ పేరు జీవ గ్రంథములో వ్రాయబడినందుకు నీవు సంతోషపడాలి. కానీ ఈ లోక సంబంధమైనటువంటి వాటిపైన నువ్వు ఆశ చూపించి, ఈ లోక సంబంధమైనటువంటి వాటిపైన నువ్వు సంతోష సంబంధమైనటువంటి జీవ గ్రంథములో పరలోక సంబంధమైనటువంటి జీవితమును జీవించాలి. కాబట్టి మన పేరులు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవని మనం సంతోషించవలసిన వారమై ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, బాగా వినండి. ఒకసారి జీవ గ్రంథములో మన పేరు వ్రాయబడితే తుడిపి పెట్టబడుతుందా? చెప్పాలి, మీరు మాట్లాడాలి, చూడాలి నా వైపు అందరూ. ఒకసారి మన పేరు జీవగ్రంథంలో వ్రాయబడింది, ఇక తుడిపి పెట్టబడుతుందా? తుడిపి పెట్ట చెప్పాలి, తుడిపి పెట్టబడదు కదా. ఒకసారి చూద్దాం. నిర్మగా నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో, నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో వ్రాయబడినటువంటి మాటను మనము గమనించినట్లయితే, వ్రాయబడినటువంటి మాటను మనం గమనించినట్లయితే
అప్పుడు మోషే,
ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచి వేయమని బతిమాలు కొనుచున్నా నేను.
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు వ్రాసిన నా పేరు బతిమాలుకొను.
ముప్పై మూడు. అందుకు యెహోవా,
ఏ- ఎవడు నా ఎదుట పాపము
ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథములో నుండి తుడిచివే.
వాని నా గ్రంథములో వేయుదును.
ఇలా చూడండి, దేవుడు ఏమంటున్నారు? ఎవరైతే నా ఎదుట పాపము చేశారో వాని పేరును నా గ్రంథములో నుండి తుడిచివేస్తానని ప్రభు చెబుతున్నారు. బాగా వినాలి ప్రభునందు ప్రియులారా. ఈరోజు చాలా మంది యేసు ప్రభు నమ్మిన తరువాత, యేసు ప్రభు నమ్మి బాప్తిసం పొందిన తరువాత వారి పేరు ఎక్కడ వ్రాయబడి ఉంటుంది? జీవ గ్రంథములో. ఈరోజు చాలా మంది ఇక నా పేరు జీవ గ్రంథములో వ్రాయబడిందిలే, పరలోకములో దేవుని సముఖములో ఉండేటువంటి జీవ గ్రంథములో నా పేరు వ్రాయబడింది, ఇక నేను బ్రతుకుతే మళ్ళా చీకటిలో బ్రతుకుతే తప్పే ఉందిలే అని ఈరోజు చాలా మంది.
నీవు నమ్మి బాప్తిసం పొందిన తర్వాత నీ పేరు జీవ గ్రంథములో వ్రాయబడింది. నీ పేరు జీవ గ్రంథములో వ్రాయబడిన తరువాత నీ పేరును జీవ గ్రంథములో నుండి తుడిపె తుడిపి పెట్టుకోకుండా చూసుకోవలసిన బాధ్యత నీకుంది. ఏముందిలే బాప్తిసం పొందాను కదా, పాపం చేస్తే ఏముందిలే అని మేము అనుకుంటే పొరపాటే. నీ పేరు వ్రాయబడిన తర్వాత ఖచ్చితముగా నువ్వు పాపం చేస్తే నీ పేరు ఆ గ్రంథములో నుండి తుడిపివేయబడుతుంది, తుడిపివేయబడుతుంది. గనుక వాక్యం వినుచున్న వారలారా, మన పేరు జీవ గ్రంథములో నుండి తుడిపి వేయబడుకోకుండా మనం ఏం చేయాలి? జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. గమనించే మాట ఏమిటంటే, ఈ భూమి మీద మనం ఎన్ని సంవత్సరాలు బ్రతికినా, ఎన్నేళ్ళు బ్రతికినా కడకు చనిపోవలసిందే. అవునంటారా కాదంటారా? చెప్పాలి. ఈ భూమి మీద మాట్లాడాలి. ఈరోజు మనం భూమి మీద ఎన్నాళ్ళు బ్రతికినా చనిపోవలసిందే కదా. ఏదో ఒక రోజు చనిపోవలసినదే. ప్రసంగ గ్రంథము చెబుతుంది కదా పన్నెండవ అధ్యాయములో ఏడవ వచనములో, మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును. ఎప్పుడైనా మనం చనిపోవలసిందే. ఈరోజు ఈ శరీరం ఉన్నదే, ఈ శరీరము ఏ నాడైనా మనం చచ్చిపోవలసిందే. ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టి ఒకటి ఆత్మ. మనము మన శరీరములో నుండి, మన గొంతులో నుండి, మన కంఠములో నుండి ప్రాణ బంగారు ఇస్తారు. అవునా కదా? ఒకటి చిన్నప్పుడు పుట్టినప్పుడు మగపిల్లోడా ఆడపిల్లనా అని చూడనీకొస్తారు. రెండవది పెళ్లి రోజు, ఎందుకు ఇంతటితో ఇలా కర్మ కాలిపోతుంది ఇక అని ఈ మూడు రోజులే మూడు నాళ్ళ ముజులుక. ప్రభునందు ప్రియులారైన తరువాత అమ్మా ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం విడిచిపెట్టవలసిందే ఈ భూమి మీద ఎంత సంపాదించినా. తల్లి గర్భములో నుండి మనం పుట్టినప్పుడు ఏమైనా తీసుకుని వచ్చామా? చేతులతో, ఒట్టి చేతులతోనే వచ్చాం కదా. మరి చనిపోయిన తర్వాత ఎవరైనా ఏమైనా తీసుకుని వెళ్ళగలరా? మన ఊర్లో ఎంతోమంది ధనవంతులు చూస్తూ ఉంటాం. ఎవరైనా కానీ ఒక సూట్ కేసులో పోతూ పోతూ చనిపోతూ చనిపోతూ డబ్బులు ఏమైనా తీసుకుపోయినట్లు కనబడినట్లు చూసామా? ఎవరు వచ్చేటప్పుడు ఏం లేదు తల్లి గర్భం నుండి. అందుకే ఒక భక్తుడు ఒక పాట పాడాడు, వచ్చేటప్పుడు తేలేదుగా నువ్వు వెళ్ళేటప్పుడు మోయలేవుగా, వచ్చేటప్పుడు తేలేదుగా నువ్వు వెళ్ళేటప్పుడు మోయలేవుగా, నువ్వు ఒంటరిగానే వచ్చినావు, నువ్వు ఒంటరిగానే వెళ్ళవలను, నువ్వు ఒంటరిగానే వచ్చినావు, నువ్వు ఒంటరిగానే వెళ్ళవలను, గనుక నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు. ఏ లోకం అంటే ఇది మాయలోకం. ఇది ఆశ చూపి మోసం చేయు.
ఈ లోకము ఆశ చూపించి మోసం చేస్తుంది. కనుక ప్రభునందు ప్రియులారా, దేవుని బిడ్డ, ప్రభు రాకడ దినాలలో మనం ఉన్నాం. ప్రభు రాకడ దినాలలో మనం ఉన్నాం. యేసు ప్రభువారు అధ్యాయం ఏడవ వచనములో అన్నారు, ఆయన ఇది క్రీస్తు యొక్క రెండవ రాకడ, ఆయన మరలా రాబోతున్నారు. యేసు ప్రభువారు మొదటి రాకడ ఈ భూమి మీదకి మానవునిగా వచ్చారు. ఆయన కన్య అయినటువంటి మరియ గర్భాన జన్మించి సర్వమానవాళి పాప పరిహారార్థ నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై సిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి, తండ్రి ఆయన సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు. నలభై రోజున ఆరోహణమైపోయారు పరలోకానికి. ఆయన ఆయన వెళ్ళి ఆయన మరలా అంటున్నాడు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. చదువుదామా? ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనములో వ్రాయబడినటువంటి మాటను మనం గమనించినట్లయితే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను.
నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ గ్రంథములోని
బాగా వినండి, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. యేసు ప్రభువారు అంటున్నారు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ఎక్కడికి వస్తున్నాడు ఆయన? బాగా వినాలి. యేసు ఈ భూమి మీదకి వచ్చారు. ఎక్కడికి? ఎవరి కోసం? పాపుల కోసం. చెప్పాలి, ఎవరి కోసం? పాపుల కోసం వచ్చారు. ఇప్పుడు యేసు ప్రభువారు భూమి మీదకి రావడం లేదు. ఆయనకి ఎక్కడికి వస్తున్నారు తెలుసా? మధ్య ఆకాశమునకు మేఘారూఢై పరలోకము నుండి మధ్యాకాశముకు వస్తున్నారు. ఎవరి కోసం వస్తున్నారు ఆయన? ఎవరి కోసం? పాపుల కోసం రావడం లేదు. ఇప్పుడు ఆయన పరిశుద్ధుల కోసం వస్తున్నారు. ఎవరి కోసం? పరిశుద్ధులు. పరిశుద్ధులు తీసుకొని పోవడానికి ఎవరి పేరైతే జీవగ్రంథములో వ్రాయబడిందో వారిని తీసుకొని పోవడానికి యేసు ప్రభువారు మరలా రాబోతున్నారు. అదే క్రీస్తు యొక్క రెండవ రాకడా. అమ్మా, ఈరోజు ఒకవేళ ఎప్పుడు వస్తా అన్నారు ప్రభు? ఎప్పుడు వస్తానన్నారు? చెప్పలేదు. మత్తయి సువార్తలు చూస్తాం ఇరవై నాలుగో అధ్యాయంలో నలభై రెండవ వచనములో, ఇదిగో నేను దొంగ వలె వచ్చేదను. ప్రభు రాకడ ఎప్పుడు వచ్చునో తెలియదు. ఏ గడియలో, ఏ గంటలో యేసయ్య వచ్చునో, ఆ గడియలో ఆ గంటలో ఆయత్త మౌదుమా. ఏ గడియలో యేసు ప్రభు వస్తారో తెలియదు. కాబట్టి అమ్మా, ఆయన రాకడకు నువ్వు సిద్ధపడ్డావా?
నీ పేరు జీవ గ్రంథంలో వ్రాయబడిందా? జీవ గ్రంథంలో వ్రాయబడినటువంటి నీ పేరు తుడిపి పెట్టబడకుండా జాగ్రత్తగా ఆ పేరు నువ్వు కాపాడుకుంటున్నావా? ఒకవేళ నువ్వు రాకడకు సిద్ధపడకపోతే, ఇప్పుడే ప్రభు వచ్చారనుకోండి, ఇప్పుడే ప్రభు రాకడొచ్చిందనుకోండి, ఇక్కడ ఉన్నారు, మనమందరం ఉన్నాం. ఇక్కడ ఎవరి పేరైతే జీవగ్రంథంలో వ్రాయబడి ఎవరైతే ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారో, ఎవరైతే సిద్ధపడ్డారో దేవుడు వారిని తీసుకుని వెళ్తారు. మీకు అర్థమయ్యేట్లు చెప్పాలంటే, ఒక వ్యక్తి రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి పన్నెండు గంటలకు ట్రైన్ వస్తుందని అనౌన్స్మెంట్ అయ్యింది. పన్నెండు గంటలకు రావాల్సిన ట్రైను రెండు అయింది, రెండు అవుతుంది. స్టేషన్ మాస్టర్ అన్నారయ్యా, పన్నెండు గంటలకు రావాల్సిన ట్రైను రెండు గంటలకు వస్తుందట, రెండు గంటలు లేట్ అవుతుంది అని చెప్పాడు. ఈ వ్యక్తి పన్నెండు గంటలకు రావాల్సిన వాడు పది గంటలకే వచ్చి కూర్చున్నాడు. అర్థమవుతుందా? పన్నెండు గంటలకు రావాల్సిన వాడు ట్రైన్ ఎన్ని గంటలకి? పన్నెండు గంటలకి. ఎన్నికి వచ్చాడు? పదికే వచ్చాడు. పదకొండు కూర్చున్నాడు, పన్నెండు అయింది, కూర్చొని ఉన్నాడు. స్టేషన్ మాస్టర్ వచ్చాడు, బాబు ట్రైన్ రెండు గంటలు లేట్ అవుతుంది అన్నాడు. రెండుకు వస్తుంది అన్నాడు. ఒంటి గంట వరకు ఉన్నాడు, ఒకటిన్నర వరకు ఉన్నాడు. ఒకటిన్నరకు ఏం చేశాడు తెలుసా? ట్రైన్ వస్తుందనగా, ఇంకొక అర్ధ గంటలో ట్రైన్ వస్తుందనగా వెళ్ళి టీ దానికి వెళ్ళిపోయాడట. ఎక్కడికి? టీ దానికి వెళ్ళిపోయాడు. టీ దానికి వెళ్ళిపోయాడు. ఈ లోపల ట్రైన్ వచ్చేసింది. అక్కడ స్టేషన్లో ఉన్న వారిని ఎక్కించుకొని వెళ్ళిపోయింది. ఈ వ్యక్తి వచ్చాడు, స్టేషన్కి వచ్చాడు, చూస్తే ట్రైన్ లేదు. స్టేషన్ మాస్టర్ని అడిగారు, అయ్యా ట్రైన్ వచ్చిందా? వచ్చింది బాబు, వచ్చి వెళ్ళిపోయింది. ఇంతవరకు ఉదయం నుంచి ఇక్కడే ఉన్నావు, ఏంటి ఇప్పుడు వెళ్ళిపోయావు ఏంటి? ట్రైన్ వచ్చేటప్పుడు వెళ్ళిపోయావు ఏంటి అని అడిగినప్పుడే ఎంతో బాధపడ్డాడు, ఎంతో వేదన చెందాడు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు చాలా మంది కూడా ప్రభు రాకడలో, రాకడ వచ్చుచున్న సమయ కాలములో ఈరోజు చాలా మంది ఎలా ఉన్నారంటే, ప్రభు రాకడ సమయంలో ఖచ్చితంగా ఎత్తబడలేని స్థితిలో ఉన్నారు, పడిపోతున్నారు, విశ్వాస జీవితాన్ని, ప్రార్థన జీవితాన్ని కోల్పోతున్నారు. ప్రభు ఇప్పుడే రార్లే, ఈరోజు ఇప్పుడే రార్లే, ఇప్పుడే రార్లే అని అంటున్నారు. ప్రభునందు ప్రియులారా, దైవజనుడు దేవదాసయ్య గారు ఒక కీర్తన రాశారు. నేడే ప్రభువు వచ్చుననుకొను వాడే ధన్యుడు. నేడే ప్రభువు ఎవ వస్తానని అనుకున్నవాడు ధన్యుడట. అమ్మా, నువ్వు ఇంకా కూడా దేవుని రాకడ నిర్లక్ష్య పెడితే ఈరోజు రేపో ప్రభు రాకడ వస్తుంది కదా, ఆ రాకడకు నువ్వు ఎత్తబడకపోతే ఈ భూమి మీద ఏడేళ్ల శ్రమలు అనుభవించాలి. ఎన్ని సంవత్సరాలు చెప్పాలి? ఎన్ని సంవత్సరాలు? ఏడేళ్ల శ్రమలు, భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి ఈ భూమి మీదకి. ఈరోజు మనకు తల్లి ఉంది, తన్ తల్లి ఉంది. ఆ కూతురికి శ్రమ వచ్చిందనుకో, కూతురు కనిగిరిలో ఉందనుకో, తల్లికి ఫోన్ చేస్తుంది, అమ్మా బాధలో ఉన్నాను, దుఃఖములో ఉన్నానంటే ఈ తల్లి కనిగిరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి, అమ్మా బాధపడకు, దుఃఖపడకు, నేనున్నానులే అని ధైర్యపరుస్తుంది, ఓదార్పరుస్తుంది. కానీ ఏడేళ్ల శ్రమల కాలంలో ఎలా ఉంటుందో తెలుసా? ఆడ కూర్చొని తల్లి ఏడుస్తుంటుంది, ఈడ కూర్చొని కూతురు ఏడుస్తూ ఉంటుంది. తల్లి బాధ తల్లిదే, కూతురు బాధ కూతురుదే. భయంకరమైనటువంటి శ్రమ. తల్లి జాడ పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, చెట్టుకొకరై పుట్టుకొక్కరై అనాథలుగా అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. భయంకరమైనటువంటి శ్రమలు. యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. అయ్యా అమ్మా, ఈ మాటలు వినుచున్న వారులారా, దేవుని బిడ్డలారా, దైవ సంగమా, యేసు ప్రభు రాకడ త్వరగా వస్తుంది. ఈ భూమి మీద నువ్వు ఇంకా దేని కొరకు ఆశపడుతున్నావు? దేన్ని సంపాదించాలని? ఆస్తులా, పొలాలా, ధనమా? నువ్వేటిని సంపాదించినా ఏదో ఒక రోజు నువ్వు విడిచిపెట్టాలి. ఏదో ఒక రోజు నీ శరీరంతో నువ్వు శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వాడివే. ఈ భూలోకంలో మనిషి బ్రతికేది అరవై సంవత్సరములు సంవత్సరము అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే అని కీర్తన గ్రంథం తొంభై తొంభై అధ్యాయం పదో వచనంలో రాయబడింది. అమ్మా అయ్యా, ఈరోజు మనం ఎంత ఈ భూమి మీద వేటిని సంపాదించినా విడిచిపెట్టి వెళ్ళవలసిందే. ఈ ప్రపంచాన్ని ఒక వ్యక్తి పరిపాలించాడు, the great Alexander. అలెగ్జా అలెగ్జాండర్ ప్రపంచాన్ని పరిపాలించాడు. ముప్పై ఏళ్ల వయసులోనే ప్రపంచాన్ని మొత్తం, ప్రపంచంలో నూట తొంభై ఆరు దేశాలు ఉన్నాయి. ఈ దేశములు అన్నిటినీ ఒక్కడే పరిపాలించాడు రాజుగా. కానీ ముప్పై ఏళ్ళ వయసులో ఒక చిన్ని దోమ కుట్టి చనిపోబోతున్నాడు. చనిపోతూ చనిపోతూ తన దగ్గర ఉన్నటువంటి మంత్రులకు చెప్పాడు, ఇదిగో అయ్యా, నేను చనిపోతున్నా. నేను చనిపోయేటప్పుడు నేను సంపాదించినటువంటి ఆస్తిని, నేను సంపాదించిన వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాలు, ధనము, లోహాలు, పగడాలు, ఇవన్నిటినీ నేను చనిపోయిన తరువాత నా శవం ముందు పరిచేయండి అన్నాడు. ఒక కోరిక. రెండవ కోరిక, నేను చచ్చిపోయిన తర్వాత నా శవానికి ఒక పెట్టెను చేయించండి. ఆ పెట్టెకు రెండు రంధ్రాలు చేయించి ఆ రెండు రంధ్రాలలో రెండు చేతులు బయట పెట్టండి, నా రెండు చేతులు నేను చనిపోయిన తర్వాత అన్నాడు. ఇక మూడవ కోరిక ఏమిటంటే, ఇదిగో నాకు వైద్యము చేసినటువంటి వైద్యులే నాకు వైద్యం చేశారే, డాక్టర్లు ఉన్నారే, ఈ డాక్టర్లే నా శవాన్ని మోయాలి అన్నాడట. ఇంతలో ఒక మంత్రి అడుగుతున్నాడయ్యా, ఎందుకయ్యా మీకు ఈ కోరిక కలిగింది? ఎందుకు ఈ మూడు ఈ మూడు కోరికలు ఎందుకు కోరారు అంటే, ఈ అలెగ్జాండర్ అంటున్నాడు, ఇదిగో నేను తల్లి గర్భములో నుండి ఒట్టి చేతులతో వచ్చా, తల్లి గర్భములో నుండి నేను వే దేనిని తీసుకొని రాలేదు, ఒట్టి చేతులతోనే వచ్చా.
ఒట్టి చేతులతోనే నేను వచ్చాను, ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నా. ప్రపంచానికి తెలియాలి నా తీసుకుని పోలేదయ్యా. ఈ చేతులతో రాజ్యాలు జయించా, ఈ రోతు ఈ చేతులతో భయంకరమైనటువంటి యుద్ధాలు చేశా, ఈ చేతులతో ధనాన్ని, ఐశ్వర్యము, బంగారము, వజ్రాలు, మణిమాణిక్యాలు సంపాదించా. వేటిని నేను తీసుకొని పోలేదు. ఇదిగో నేను వచ్చేటప్పుడు ఏం తీసుకొని రాలేదు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకొని పోలేదు. వచ్చేటప్పుడు తేలేదుగా, నువ్వు వెళ్ళేటప్పుడు మోయలేవుగా, వచ్చేటప్పుడు తేలేదుగా, నువ్వు వెళ్ళేటప్పుడు మోయలేవుగా, నువ్వు ఒంటరిగానే వచ్చినావు, నువ్వు ఒంటరిగానే వెళ్ళవలను, నువ్వు ఒంటరిగానే వచ్చినావు, నువ్వు ఒంటరిగానే వెళ్ళవలను. గనుక నమ్మవద్దు, నమ్మవద్దు, ఈ మాయాలోకం నమ్మవద్దు, ఇది ఆశ చూపి మోసం చేయు, ఈ మాయాలోకం నమ్మవద్దు. ప్రభునందు ప్రియులారా, అది ఒకటి కోరిక. రెండో కోరిక, ఇదిగో నాకు డాక్టర్లు నా శవాన్ని ఎందుకు మోయాలనో తెలుసా? డాక్టర్లు నన్ను బ్రతికించాలని ఎంత ప్రయాసపడినా దేవుడు పిలిచినప్పుడు వెళ్ళాల్సిందే. డాక్టర్లు నా ప్రాణాన్ని కాపాడలేరు, దేవుడు పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని అన్నాడు. ఇక మూడు పొడుగున పడేమన్నాను కదా, ఇదిగో నేను ఎన్ని సంపాదించినా ఏమి సంపాదించినా నేను సంపాదించిన వజ్రవైడూర్యాలు తీసుకోలేకపోతున్నా అని అన్నాడు. అమ్మా, ప్రపంచాన్ని పరిపాలించినటువంటి the great అలెగ్జాండరే, ఈ భూమి మీద ప్రపంచాన్ని పరిపాలించినటువంటి the great Alexander సత్యాన్ని తెలుసుకున్నాడు. ఏమి తీసుకొని పోలేమయ్యా భూమి మీద పుట్టిన తర్వాత, భూమి మీద పుట్టిన తర్వాత ఏమి తీసుకొని పోలేమని సత్యాన్ని తెలుసుకున్నాడు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, అమ్మా నువ్వు తెలుసుకున్నావా? నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడిందా? నీ పేరు నువ్వు ఎత్తబడతావు. ఒకవేళ వ్రాయబడిన నీ పేరు తుడిపి పెట్టబడిందేమో, నువ్వు బాప్తిసం మాటలు, బూతు మాటలు, పాపము మాటలు, లోక సంబంధమైన కోరికలు, పాప సంబంధమైన కోరికలు నువ్వు ఇంకా అలాగే బ్రతుకుతూ ఉంటే నువ్వు ఖచ్చితంగా రాకడికి ఎత్తబడలేవు. రాయబడిన నీ పేరు తుడిపి పెట్టి వేయబడుతుంది. గనుక ప్రభునందు ప్రియులారా, మనమందరము కూడా ఆయన రాకడికి సిద్ధపడాలి. ఆయన రాకడికి సిద్ధపడాలంటే మన పేరు ఎక్కడ వ్రాయబడాలి? ఎక్కడా? జీవ గ్రంథములో మన పేరు వ్రాయబడితే ఖచ్చితంగా మనము ఆయన రాకడకు సిద్ధపడి మేఘం ఎక్కుతాం. అట్టి భాగ్యము దేవుడు మనకును, మన సంఘమునకును, మన కుటుంబాలకును అనుగ్రహించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రములు. చక్కని వర్తమానము దైవజనులు మనకు అందించారు. ఈ మాటలు మరి రే టీవీ ఛానల్లో మరి యూట్యూబ్లో వింటున్నటువంటి బిడ్డలేమి, శబ్ద యంత్రాల ద్వారా వింటున్న బిడ్డలేమి, మరి ఆ మాటలకు చెవి యొగ్గి రక్షింపబడి పరలోక రాజ్యం చేరాలని, అదేవిధంగా రక్షింపబడి కూడా మరి నా పేరు జీవగ్రంథములో ఉందిలే అనుకుంటూ దేవుని మాటలను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మరి దేవుని రాకడ అతి శీఘ్రంగా రాబోతుంది. కనుక ఈ సమయంలో దేవుని మాటలను మరి మనము ఎల్లప్పుడూ భయముతో వణుకుతో వాటిని గైకునే బిడ్డలముగా ఉండాలని ప్రభు చక్కని వర్తమానం మనకు అందించాడు. దేవునికి స్తోత్రం. దైవజనులను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని మరి యొక్క కూడికను ముగించుకుందాం. సర్వోన్నతుడా, సృష్టికర్తవైన మా దేవా, క్రీస్తు యేసు ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు. ఈ రాత్రి వేళలో చక్కని మా తండ్రి శుభవర్తమానము తండ్రి నీ దైవదాసులను మరుగుపరుచుకొని నీవు మా తండ్రి అనేకులకు వినిపించినందుకు స్తోత్రాలు. వినవారిలో కార్యము జరిగించండి. మా మట్టుకైతే నీ జీవ గ్రంథములో మా పేర్లు వ్రాసావని సంతోషించు వారము కాకుండా అయా మా తండ్రి ఆ జీవ గ్రంథములో వ్రాయబడినటువంటి అయా మా పేర్లు తుడుపు పెట్టే విధంగా మేము జీవించక తండ్రి నీ సన్నిధిలో ఎల్లప్పుడూ భయముతో వణుకుతో మేము అయా నీ కృపలోని ముందుకు సాగేవారిగా, అయా నీవు ఏ క్షణము వచ్చినా తండ్రి మేము సిద్ధపాటుతో బుద్ధిగల కన్యకల వలె జీవించే భాగ్యము దయచేయండి. విశేషరీతిగా దైవజనులను వారి పరిచర్యను దీవించండి. అమ్మగారిని బట్టి కూడా స్తోత్రాలు. సుదూర ప్రాంతము అయ్యా నీ సేవ చేయటానికి నీ దాసులను ఈ ప్రాంతానికి నడిపించినందుకు నీకు స్తోత్రం. వారు చేసే పరిచర్య అంతటిని దీవించి ఫలభరితం చేయమని మరొకసారి చేరువచ్చిన ప్రతి బిడ్డను, అయా వర్తమానం విన్న ప్రతి బిడ్డను మీరే తండ్రి బలపరచండి. అయా రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మా దేవుడు క్రీస్తు యేసు నామములోనే అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము. ఆమేన్. నా ప్రాణమా యెహోవా పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను మరవకుము. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు రక్షకుడు దేవుడు నజరేయుడైన క్రీస్తు యేసు కృప, పరిశుద్ధాత్మ దేవుని పైన ఆయన దీవెనలు యుగ ప- యుగముల పర్యంతము సదాకాలము తోడైండునుగాక. ఆమేన్. అందరము లేచి నిలబడి ఆశీర్వాదం పాట పాడుకొని ముగించుకుందాం.